Hi everyone, welcome you once again to our channel. మీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. అయితే కొన్ని కారణాల వల్ల నేను వెంట వెంటనే వీడియోస్ చేయలేకపోయాను, చాలా గ్యాప్ వచ్చింది. చూడండి, ఇది గుమ్మడికాయ. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఆ గుమ్మడికాయని పైన కడిగేసుకొని ఇది మంచిగా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, గుమ్మడికాయ చాలా చాలా మంచి స్పెషల్, సూపర్ స్పెషల్ ఈరోజు. వెరీ ట్రెడిషనల్, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, అయితే ఈ గుమ్మడికాయ కట్ చేసినప్పుడు దీనిలో ఇది ఉంటుంది, గింజలు ఇవి ఉంటాయి. దీన్ని తీసేసుకోవాలి మనం, దీన్ని వెయ్యమాట. ఓకే, దీన్ని వేయకుండా పక్కకు పెట్టేసుకొని, వేస్ట్ అంటే దీనిలోంచి మనం తీసేసేది ఇదే వస్తుంది. అయితే దీనికి ఇంకొకటి కూడా ఉంది. ఈ గింజలు ఉన్నాయి చూసారా, వీటిని మనం ఎండబెట్టుకొని మనం పౌడర్ చేసుకున్నా లేకపోతే ఏదైనా చేసుకొని కొంచెం దేనిలోనన్నా చట్నీల్లో కానీ లేకపోతే డైరెక్ట్గా కానీ తినొచ్చు. ఈ రోజుల్లో చాలామంది చెప్తూ ఉన్నారు కదా, ఏంటంటే ఈ గింజలు కూడా చాలా హెల్ప్ చేస్తాయి అని చెప్పి, కాబట్టి ఆ రకంగా కూడా మనం వాడుకోవచ్చు, ఇవి వేస్ట్ కావు, సరేనా? అయితే చూడండి, వీటిని ఇలా ముక్కల కింద, ఈ ముక్క సైజ్ ఎంత అన్నది మన ఇష్టం అన్నమాట. అంటే పెద్ద సైజ్ అయితే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు, లేకపోతే ఈ సైజు మొత్తానికైతే ఈ సైజు కంటే చిన్నది చేసుకుంటే బాగోదు. ఎందుకంటే గుమ్మడికాయ అంటేనే మంచిగా పెద్ద పెద్ద ముక్కలు చాలా చాలా బాగుంటుంది. అయితే రండి, ఇప్పుడు ఈ యొక్క గుమ్మడికాయ కర్రీ ఎలా చేస్తామో చాలా ఈజీగా, మీరు కంగారు పడకండి, ఇది చాలా కష్టం కదా అని, చాలా ఈజీగా అందరం కూడా మనం చేసుకోవడానికి ఈజీగా నేను మీకు చెప్తాను, సరేనా? అటు ఇటుగా చూడాలి అంటే ఒక 5 మినిట్స్లో 5 నిమిషాల్లో అయిపోతుంది కూర, సరేనా? రండి. చూస్తున్నారు కదా, రండి మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతాం. గుమ్మడికాయ కూర, ఓకే, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేస్తే కనుక, అంటే ఎవరు ఇప్పటి వరకు ఎవరు టేస్ట్ చేయకపోతే కనుక వాళ్ళు చేస్తే అసలు ఇంకోసారి మళ్ళీ వదిలిపెట్టరన్నమాట. చూడండి, నేను ఈ కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్లో చేసేస్తాను అనమాట. ఎందుకంటే బయట వండుకోవచ్చు, కాకపోతే కాస్త టైం పడుతుంది. నేను కుక్కర్లో చేస్తాను. కుక్కర్లో చేస్తే ఏంటంటే మనకి కొన్ని పోషక విలువలు కూడా బయటికి వెళ్ళిపోకుండా త్వరగా అయిపోతుంది. ఓకే, ఇదిగోండి దీనిలో కాస్త సరిపడేటంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం. తర్వాత ఇది పులుసు కూర కాబట్టి మనం ఏ పులుసు కూరలోనైనా సరే పోపు వేసుకుంటాం కదా, తాలింపు గింజలు వేసుకుంటాము. తాలింపు గింజలు అంటే పెద్దగా ఏమీ కాదు కానీ ఇదిగోండి చూడండి, ఒక స్పూను జీలకర్ర. ఇదేమి హార్డ్ అండ్ ఫాస్ట్ ఏమీ లేదు, మామూలుగా మనం ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని దీనిలో మనము ఒక ఉల్లిపాయ 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ 3 పచ్చిమిరపకాయల ముక్కల్ని వేసుకుంటున్నాం. వీటిని మంచిగా వేయించుకోవాలి. కనపడుతుంది కదా మీ అందరికీ, చూడండి చాలా చాలా ఈజీ, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది మనకి. మనం తాలింపేసి కుక్కరు పెట్టేసిన తర్వాత అయితే ఇక మనకి పని ఏముంటుంది చెప్పండి, అంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుమ్మడికాయ అన్నది ముక్కలు కావాలంటే నైట్ కట్ చేసి పెట్టుకుంటే మార్నింగే మనం వండుకోవాలనుకోండి, మనం రాత్రే కట్ చేసి పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో, ఏదైనా ఒక స్టీల్ బాక్స్లో కానీ ఏదైనా సరే దేన్నన్నా ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అయిపోతుంది. పెద్ద ఎక్కువసేపు కూడా పట్టదు, ఎందుకంటే దీన్ని మామూలుగా కడిగి మనం చేసుకోవడమే తప్ప ఎక్కువసేపు ఏమీ పట్టదు. చూడండి ఇది వేగిపోయిన తర్వాత, అంటే కొద్దిగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం మిగిలిన ప్రొసీజర్లోకి వెళ్తాం అన్నమాట. దీనిలో ఇంకొక చిన్న మాట, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం కదా, కొంచెము లావుగా దొడ్డుగా ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం వడయం దీనిలో, ఈ కూరలో పచ్చిమిరపకాయ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగని చెప్పి ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే వేసుకోండి, దాన్ని బట్టి అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకొని, ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కనుక ఆటోమేటిక్గా కారం మనం వేసుకునే కారాన్ని తగ్గించుకోవాలి కదా, అది ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు కదా, మనందరికీ తెలుసు కదా, కాబట్టి అదొక్కటి గమనించండి. ఇదిగోండి వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి కదా. అవును, కొంతమందికి ముఖ్యంగా పిల్లలకి డౌట్ వస్తుంది, ఏ గుమ్మడికాయ అంటే ఇది తెల్ల గుమ్మడికాయ కాదు, వంట గుమ్మడికాయ. ఇదిగోండి కలర్ చూస్తున్నారు కదా, తెల్ల గుమ్మడికాయ అయితేనేమో మనము దీనికి వడియాలకి వాడతాం, ఇది మామూలు గుమ్మడి.
ఆ ముక్కలన్నీ దానిలో వేసేసుకున్నాను. చూడండి, మీరు టైం చూసుకోండి, నేను చెప్పిన టైంలో ఈజీగా అయిపోద్ది. ఇంకా చెప్పాలంటే అన్నీ రెడీగా పెట్టుకుంటే మీరు ఇంకా ఫాస్ట్ చేసేసుకోవచ్చు. దీనిలో తగినంత సాల్ట్, మనకి సాల్ట్ మనం తినేదాన్ని బట్టి సాల్ట్ ఎంత అవసరమో అంత సాల్ట్ వేసుకోవడం. కావాలంటే మనం తక్కువైతే తర్వాత కలుపుకుంటాము కదా, ఎక్కువైతే కష్టం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటాం. తర్వాత కొంచెం కాస్తంత పసుపు, దీనిలో మన కారం మనం తినే దీన్ని బట్టి కారం ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మనము కాస్త కారం, దీనికి ఏం కొలతలు ఏమీ లేవు, మనము ఎంతైతే తింటామో అంత వేసుకోవాలి. దీనిలో ముఖ్యంగా ఇప్పుడు జాగ్రత్తగా వినండి, దీనిలో మనం బెల్లం వేసుకుంటాం. బెల్లం, నేను బెల్లం ఆల్రెడీ తురుము చేసి పెట్టుకుంటా. ఇదంతా అయ్యను సుమా, అయితే బెల్లం ఇదిగోండి ఇంత బెల్లం ఈ ముక్క, లేకపోతే కొంచెం కావాలి అనుకుంటే నేను చేత్తోనే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంత బెల్లం. ఓకే, ఇంకాస్త వేస్తాను, ఇదిగోండి కాస్త ఇంత బెల్లం. ఇది కూడా ఏంటంటే మనకి తక్కువ స్వీట్ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఇంకొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే కాస్తంత వేసుకోవచ్చు. ఇక్కడ ఏమి పెద్దగా ఏమి లేవు. తర్వాత దీనిలో చింతపండు కాస్త వేసుకోవాలి, చింతపండు పేస్ట్. నేను పేస్ట్ అంటే నేను చింతపండు పేస్ట్ చేసి పెట్టుకుంటాను, మీకు ఆల్రెడీ ముందు ఒక వీడియో చేసి చూపించాను కదా. అయితే ఇది పేస్టా ఇదా అని కాదు, కొంత చింతపండుని అంటే ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంటే ఇదిగోండి ఇంత సైజు చింతపండు అయితే నానబెట్టుకోవడం ఇంత. ఓకే, పేస్ట్ అయితే మటుకు తక్కువ పడుతుంది, కొంచెమే పడుతుంది. కాబట్టి దాంతో మనం ఒక స్పూన్ పేస్ట్ వేసుకుంటాం, అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనము దీనిలోకి సరిపడేటంత వాటర్ వేయాలి. చూస్తున్నారా, ఇదిగోండి అన్నీ వేసాం కదా. ఇంకా దీనిలో ఇంకేం వేయాల్సినవి లేవు. ఏమేమి వేసాం? కారం, ఉప్పు, పసుపు, కాస్తంత పసుపు. దీనిలో స్పెషల్గా మనం వాడేది ఏంటి అంటే బెల్లం, కాస్తంత చింతపండు. ఇదిగోండి వేసిన తర్వాత మనము కాస్త నీళ్లు పోసుకోవాలి దీనిలో.
చాలా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే చెయ్యండి. ఆల్రెడీ ట్రై అంటే ఎప్పుడు వాడుక వండుకునేది ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పి చెప్పాలని అనుకుంటున్నాను. తెచ్చాను గుమ్మడికాయ కాబట్టి ఒక్కసారి మీ అందరికి కూడా చెప్తే, ముఖ్యంగా పిల్లలు అంటే ట్రెడిషనల్ రెసిపీస్ మనం ఎప్పుడు వాడతాము, కానీ ఇప్పుడు పిల్లలకి కొంతమందికి అసలు ఈ కూర సంగతి తెలియదు కదా, గుమ్మడికాయ వండుకుంటారన్నది కూడా తెలియదు. వాళ్ళ కోసమే నేను ఈ యొక్క రెసిపీని చేస్తున్నా. అందులో ముఖ్యంగా మన ఛానల్లో చేసే రెసిపీస్ ఏంటి అంటే సాధారణంగా ఈజీగా చేసుకోవడం, తక్కువ టైంలో మంచి న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని మనం తయారు చేసుకోవడం అన్నమాట. చూసారు కదా, అంతే అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి కుక్కరు మూతని పెట్టేస్తాము. పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక 3 విజిల్స్, ఒక 2-3 విజిల్స్ అయితే మన ఇది అయిపోతుంది. ఓకే, తీసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, 2-3 విజిల్స్ అయితే అయిపోతుంది. సరేనా?
ఇదిగోండి చూసారా, ఇది కూర అయిపోయింది.
ఈ గుమ్మడికాయ కూర మనకి చాలా చాలా రకాలుగా ఉపయోగపడుతుందని న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, తర్వాత వెయిట్ లాస్కి కూడా, అంటే మనం బరువు తగ్గడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అదేవిధంగా దీని జుట్టుకి కూడా ఇది ఎంతో దోహదపడుతుందని అంటున్నారు. కాబట్టి వివరాలన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చూడండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. I will come back with another interesting video. Till then, take care. Bye bye.